హలో ఫ్రెండ్స్, కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో Devara మూవీ పోస్ట్ పోన్ అయిందని ఒక న్యూస్ అయితే బాగా Viral అయింది. అండ్ ఇప్పటికీ కూడా Devara మూవీ టీం నుంచి ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు. అండ్ అందుకనే ఆ న్యూస్ నిజమని చాలా మంది అయితే కన్ఫర్మ్ అయిపోయారు. అండ్ ఒకవేళ Devara మూవీ పోస్ట్ పోన్ అయితే నెక్స్ట్ ఏ డేట్ని రిలీజ్ చేస్తారో, అండ్ అంతేకాకుండా అండ్ నిజానికి Devara మూవీ పోస్ట్ పోన్ అయిందో లేదో, అండ్ ఎలాంటి కారణాల మీద పోస్ట్ పోన్ అవ్వాల్సి వచ్చిందో, ఇంకా చాలా విషయాల మీద మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అండ్ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేసుకోకండి. అండ్ Video స్టార్ట్ చేసే ముందు welcome back to AIF updates. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. And let's begin the video. Young tiger NTR గారి Devara మూవీ అయితే ఏప్రిల్ 5న రిలీజ్ అవుతుందని అఫీషియల్గా కూడా మూవీ టీం అయితే అనౌన్స్ చేసింది. ప్రస్తుతం అయితే రిలీజ్ డేట్ మారుతుందని అఫీషియల్గా అయితే ఎలాంటి అనౌన్స్మెంట్ కూడా లేదు. కానీ వాయిదా పడే అవకాశాలు చాలా ఉన్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. సో అందులోనే భాగంగా సైఫ్ అలీ ఖాన్ చేతికి గాయమవడంతో ఒక నెల రోజుల పాటు షూటింగ్ అయితే రావడం కుదరలేదు. దాంతోపాటు షూటింగ్ ఇంకా పూర్తి కాలేదని, అది పూర్తయిన తర్వాత అవుట్పుట్ కూడా సిద్ధం చేయాలి. మన మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఇంకా ఇవ్వలేదంట. అండ్ అంతేకాకుండా మూవీకి మెయిన్ విషయం ఏంటంటే కంప్లీట్గా ఫిక్షనల్ వరల్డే ఉంది. అందుకనే ఈ మూవీలో మెయిన్గా విఎఫ్ఎక్స్ వర్క్ అయితే చాలా ఉంది. సో ఈ కారణాల వల్ల మూవీ రిలీజ్కి ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయని చాలా వరకు అయితే బజ్ అయితే నడుస్తుంది. ఒకవైపు Devara ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అన్ని ఏరియాలు కూడా క్లోజ్ చేస్తున్నారు. అండ్ మరోవైపు Devara రిలీజ్ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. ఒకవేళ Devara మూవీ వాయిదా పడితే మాత్రం వెంటనే ఒక బెటర్ డేట్ మాత్రం దొరికే అవకాశం అయితే అస్సలు లేదు. ఎందుకంటే దానికి కూడా ఒక కారణం ఉంది. ప్రతి నెల ఒక పాన్ ఇండియా మూవీ లేదంటే ఒక పెద్ద సినిమా రిలీజ్ అయితే ఉంది. మే 9న ప్రభాస్ కల్కి మూవీ అయితే పాన్ వరల్డ్ రేంజ్లో అయితే రిలీజ్ అవుతుంది. అండ్ ఈ సినిమా బజ్ అయితే వరల్డ్ వైడ్గా ఉండే ఛాన్స్ అయితే చాలా ఉంది. అండ్ తర్వాత బాలయ్య గారు అండ్ బాబీ కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ కూడా సిద్ధంగా ఉంది. అండ్ ఆ తర్వాత ఆగస్ట్ 15న మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారి పుష్ప the rule movie కూడా సిద్ధంగా ఉంది. అండ్ ఈ మూవీ తర్వాత సెప్టెంబర్ లేకపోతే అక్టోబర్లో రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ మూవీ కూడా సిద్ధంగా ఉంది. అండ్ అక్టోబర్ ఆఖర్లో మన పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ కూడా పాన్ ఇండియా వరల్డ్గా సిద్ధంగా ఉంది. అండ్ డిసెంబర్లో మళ్ళీ మన ప్రభాస్ గారు the Raja Saab మూవీతో క్రిస్మస్ కానుకగా మూవీ అయితే రిలీజ్ చేస్తున్నారు. అంటే మాక్సిమం ప్రతి నెలలో కూడా ఒక పెద్ద మూవీ టాలీవుడ్ నుంచి ఈ ఏడాది థియేటర్స్లోకి రాబోతుంది. ఇలాంటి పోటీ వాతావరణంలో Devara అయితే సాలిడ్ డేట్ ఫిక్స్ చేసుకుని మూవీ రిలీజ్ చేయడం కొంచెం కష్టమని చెప్పుకోవచ్చు. అయితే పుష్ప 2 మూవీ తర్వాత Devara మూవీకి డేట్స్ ఫిక్స్ చేసే అవకాశాలు ఉన్నాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. సో ఇంత గందరగోళంలో మన Devara మూవీ డేట్స్ మాత్రం మారిస్తే మూవీకి అనుకున్నంత కలెక్షన్స్ అయితే రాకపోవచ్చని నాకైతే అనిపిస్తుంది. సో అందుకనే చెప్పిన డేట్ ప్రకారం Devara మూవీ రిలీజ్ చేయడం మంచిదని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. సో ఇంకా మూవీ పోస్ట్ పోన్ అయిందని మూవీ టీం నుంచి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. అయితే కన్ఫర్మ్గా మూవీ ఏప్రిల్ 5th release అవుతుందని నాకైతే అనిపిస్తుంది. సో ఇదే అనమాట ఈ Video. ఈ Video నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ చేసుకోండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి Video మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అండ్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అండ్ అంతవరకు బాయ్.